ఈ టీడీపీ వాళ్ళు కూడా మోసపోయారు. ఇంకా వీడు ఫాలో అయ్యేమనుకున్నారు, తీరా నోటితోలతో ఆగాలి కదా. వీడు బ్లాక్మెయిల్ రాజకీయాలంటే ఇదే. 50 మంది ముస్లిం సోదరులంట మనోడు పోటీకి దింపుతాడంట. ఈ సిగ్గుబిల్ రాజేష్ మీద సుమారు 10కి పైగా వీడియోస్, కంటెంట్ వీడియోస్ రిలీజ్ చేసి
మీ అమ్మ ఎంతమంది తిరిగిందిరా?
మరి ఇగో ఇలాంటి మాటలే మాట్లాడద్దు చెప్పు.
మరి నువ్వు రెచ్చిపోకు కొడక, నేను చంపేస్తాను లంచ కొడక. మహాసేన రాజేష్ గురించి వాగుతున్నావు, వాగు నీకు ఉంది, కంగారు పడకు నువ్వు.
ఏం చేస్తారండి?
రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాను, ఇది రాసి పెట్టుకొని నేను చూసుకుంటా.
నీ
హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉంటే ఎవరినైనా కూడా
హిందూ ధర్మం అనగా నా జాంటుతో సమానం, నా బొచ్చుతో సమానం. నీ హిందూ ధర్మం.
నీలాంటి
జనసేన దయాదాక్షిణ్యాల వల్ల ఎదగలేదు సార్ నేను. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి.
వాళ్ళ అభిమానులు కార్యకర్తలు కాదండి నేను పైకి తీసుకొచ్చింది.
2019లోనే ప్రజలందరికీ రాంగ్ రిపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు అని అనాల్సి వస్తుంది.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై కృష్ణ ధర్మ రక్షణ. రాజేష్ మహాసేనకి janasena party భారీ ఆఫర్. ఒక రకంగా ఇది పెద్ద గిఫ్ట్ అనుకోవచ్చు. రాజేష్ మహాసేనకి janasena party ఎందుకు అంత పెద్ద ఆఫర్ ఇచ్చింది? తనే అర్హుడని ఎందుకు janasena party Pawan Kalyan గారు అనుకున్నారు? అది మనం మాట్లాడుకోబోయే ముందు, ఆ విషయం తెలుసుకునే ముందు ఒక చిన్న వివరణ మనం తెలుసుకోవాల్సిన సందర్భం ఉంది. రాజేష్ మహాసేనకి మన కృష్ణ ధర్మ రక్షణ సంస్థ ద్వారా ఒక సవాల్ విసిరారు. అదేంటంటే, నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాం మహాసేన రాజేష్ అని మనం ఒక ప్రతిజ్ఞ చేశాం. అది ఎంతవరకు నెరవేరింది? దాన్ని మనం ముందుకు వెళ్ళగలిగామా లేకపోతే సతికిల పడ్డామా? అసలు ఏం జరిగింది అనేది కొన్ని విషయాలు మనం చూడాలి. ఎందుకంటే రాజేష్ మహాసేన గతంలో ఏదో 5 సంవత్సరాల క్రితం అని అంటున్నాడు, కానీ అది 2 సంవత్సరాల క్రితం వరకు కూడా కొనసాగింది. 2 సంవత్సరాల క్రితం వరకు కూడా హిందూ ధర్మం పైన, హిందూ దేవీ దేవతల పైన, అలాగే మన భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ పైన, కొన్ని ఆచారాల పైన చాలా నీచమైన కామెంట్ చేస్తూ ఒక రకంగా చాలా దారుణమైన భావజాలంతో తిట్టిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే దాన్ని ప్రస్తావిస్తూ ఎప్పుడైతే TDP party MLA ticket P గన్నవరంలో ప్రకటించిందో అప్పటి నుంచి మనం ఒక్కసారిగా ఒక ఉద్యమం మొదలుపెట్టాం. ఆ ఉద్యమం మొదలుపెట్టిన మొదటి రోజునే నేను ఏం చెప్పానంటే, రాజేష్ మహాసేన నీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాం, మా ధర్మాన్ని తిట్టిన నీకు ఎమ్మెల్యే అయ్యే అర్హత లేదు, నువ్వు మొన్నటి వరకు ఒక యూట్యూబర్గా ఉన్నావు కాబట్టి మేము పట్టించుకోలేదు, ఇప్పుడు రాజకీయ వ్యవస్థలోకి వచ్చి మా మీద పెత్తనం సెలాయిస్తానంటే అది కుదరని పని, ఎందుకంటే నీలాంటి వాడికి అధికారం వస్తే అది ఇంకా ప్రమాదంలోకి వెళ్తుంది నా ధర్మం అని చెప్పి నేను తీవ్రంగా హెచ్చరించినటువంటి కొన్ని పోస్టులు మీరు చూడొచ్చు. దాంతోపాటు పి గన్నవరంలో వాడు వస్తున్నాడని తెలియగానే నేను చెలో పి గన్నవరం రాజేష్ని తరిమి కొట్టండి అని చెప్పి ఒక పిలుపునిచ్చాను. ఆ తర్వాత కొంతమంది అరెస్ట్ అయిన విషయం కూడా ఆ సందర్భంలో మీకు తెలుసు. అయితే అలా ఎందుకంటే వాడికి ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఒక పార్టీ సపోర్ట్ ఉంది కాబట్టి మనం వాడిని ప్రాక్టికల్గా ఏమి చేయలేకపోతున్నాము, వాడిని తీవ్రంగా వ్యతిరేకించాలి గ్రౌండ్ లెవెల్లో అన్నా కూడా పోలీసులు కూడా వాడికి మద్దతుగా ఉన్నారు. ఇదంతా కూడా అయ్యే పని కాదు. ఏదైతే సోషల్ మీడియా ద్వారా రాజేష్ మహాసేన పైకి రావాలని ప్రయత్నించాడో అదే సోషల్ మీడియా ద్వారా మేము అతన్ని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి అతను చేసినటువంటి అనేక అక్రమాలే కాకుండా అతని నిజ స్వరూపాన్ని మనం సోషల్ మీడియా ద్వారా ఏదైతే మన కృష్ణధర్మ రక్షణ ఛానల్స్, నా పర్సనల్ KDR పేజీలు, వీటన్నిటి ద్వారా కూడా ఆంధ్రప్రదేశ్లో మనం ఏదైతే రాజేష్ మహాసేన, మేము సిగ్గుబిల్ల రాజేష్ అని పిలుచుకుంటాం ముద్దుగా ప్రేమగా, ఈ సిగ్గుబిల్ల రాజేష్ మీద సుమారు 10కి పైగా వీడియోస్, కంటెంట్ వీడియోస్ రిలీజ్ చేసి సుమారు ఆంధ్రప్రదేశ్లో 40 లక్షలు అంటే 4 మిలియన్ వ్యూస్ వచ్చేలాగా మనం చేయడం జరిగింది. ఆ 4 మిలియన్ వచ్చినటువంటి వ్యూస్ ప్రభావం మనం చేసినటువంటి 10 వీడియోల కంటెంట్ ప్రజల్లోకి చాలా బాగా వెళ్ళింది. కేవలం యూట్యూబ్, ఫేస్బుక్లోనే ఈ స్థాయిలో ఉంది. ఇంకా ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇంకా వాట్సాప్ గ్రూప్లో అయితే లెక్కేలే. అంత తీవ్రమైనటువంటి ఒక కంటెంట్ని మనం ప్రజల్లోకి తీసుకొచ్చడమే కాకుండా పి గన్నవరం ప్రజల్ని గ్రూప్స్గా ఏర్పాటు చేసి వాళ్ళకి ఈ కంటెంట్ అంతా పంపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, అలాగే హిందూ సంఘాలకి, ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ఉన్నటువంటి మన మిత్రులందరికీ కూడా ఈ యొక్క వీడియో షేర్ చేయడం జరిగింది. అంతేకాకుండా పర్సనల్గా మెసేజ్ పెట్టడం జరిగింది. అలాగే TDP party పెద్దలకి, అలాగే janasena party పెద్దలకి, ముఖ్యంగా ఎమ్మెల్యే, ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే గుంటూరు, విజయవాడ ఈ సర్కిల్లో ఉన్నటువంటి అందరికీ కూడా పంపించడం జరిగింది. పంపించడంతో పాటు అతని కనుక మీరు ఎమ్మెల్యే స్థానం, ఎమ్మెల్యే టికెట్ కొనసాగిస్తే మీ పార్టీ ప్రమాదంలో పడే అవకాశం ఉందని ఒక తీవ్రంగా హెచ్చరించడం కూడా జరిగింది. దాని ఫలితంగా మనకి రాజేష్ మహాసేన యొక్క పి గన్నవరం టికెట్ పీకి పడేసింది టీడీపీ. అయితే ఈ విషయాన్ని మనం పక్కన పెడితే, అయితే దాని గురించి మనం చేసిన పోరాటం మీ అందరికీ తెలిసింది. అందులోకి విచిత్రకర విషయం ఏంటంటే పి గన్నవరంలో రాజేష్ మహాసేనకి సీటు ఊడిపోతుందని వాడికి కూడా తెలియనప్పుడే కనీసం వారం రోజుల ముందే మనం చెప్పి అది ఊడిపోతుంది అని. అంతేకాకుండా జనసేన పార్టీకి ఆ సీటు ఇస్తున్నారని కూడా మనం 4 రోజుల ముందే, ప్రకటన రాకముందు, ఎవరికి తెలియక ముందు, ఎవరు ఊహించక ముందే కూడా మనం చెప్పాం. అంటే అంతగా వాళ్ళతో మనం టచ్లో ఉన్నాం. అయితే ఈ విజయం సాధించాం, టికెట్ తీసేసాం అనుకున్న సందర్భంలో ఈ పోరాటం నేను చేస్తున్నటువంటి ఒక ప్రక్రియలో నాకు అనేక బెదిరింపు కాల్స్ వచ్చినాయి. మీరు చూశారు, మన ఛానల్స్లో కూడా పెట్టాం. ఒకడైతే ఏకంగా ఎలక్షన్ అయిన తర్వాత నిన్ను నరికి పడేస్తాం, నీ సంగతి చూస్తాం, రాజేష్ మహాసేన అంటే అదనుకున్నావా ఇదనుకున్నావా, మా తడాకా చూపిస్తాం, నువ్వు బయట కనబడితే చేసేస్తాం అని తీవ్రంగా మాట్లాడారు. అది కూడా మీరు వినండి.
మీ అమ్మ ఎంతమంది తిరిగిందిరా?
మరి ఇగో ఇలాంటి మాటలే మాట్లాడద్దు, చెప్తున్నా.
మరి నువ్వు రెచ్చిపోకు కొడక, నేను చంపేస్తాను లంచ కొడకను. ఎవడరా నువ్వు? మా మీద వీడియోలు చేస్తున్నావు. ఆల్రెడీ నువ్వు మహాసేన రాజేష్ గురించి వాగుతున్నావు. వాగు, నీకు ఉంది, కంగారు పడకు నువ్వు.
ఏం చేస్తారండి?
మీ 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 దుర్మార్గాల
కానీ రాజేష్ మహాసేన గారిని మాత్రం రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తాను, ఇది రాసి పెట్టుకో, ఇది రాసి పెట్టుకో. నువ్వు హిందూ ధర్మాన్ని పొగుడు, నేను నెత్తి మీద పెట్టుకొని నేను చూసుకుంటా. హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఉంటే ఎవరినైనా కూడా
హిందూ ధర్మం అనగా నా జాంటుతో సమానం, నా బొచ్చుతో సమానం. నీ హిందూ ధర్మం నీ మనిషి పెట్టుకొని గుద్దల పెట్టుకొని బ్రాహ్మణ భావజాలం నీ.
నీలాంటి వాళ్ళు. అయితే ఇంత నీచంగా నన్ను తిడుతూ, అమ్మల్ని, అక్కల్ని, ఫ్యామిలీని ఇష్టాసరంగా తిడుతూ నాకు ఫోన్లు చేయడం జరిగింది. ఇక భౌతిక దాడులకు దిగే ప్రమాదం కూడా ఏర్పడింది. అయితే ఈ స్థాయిలో మనం పోరాటం చేసాము కానీ ఎక్కడ వెనకడుగు వేయలే. ఇక అసలు విషయం మీకు చెప్పబోతున్న మిత్రులారా, ఎందుకు ఇదంతా మీకు చెప్పాల్సి వచ్చిందంటే చిన్న అవగాహన కోసం. అయితే వాడు రీసెంట్గా ఇప్పుడు జస్ట్ ఒక 2-3 గంటల క్రితమో ఏమో ఒక పోస్ట్ పెట్టాడు. అది ఏంటంటే, ఇది మహాసేన మీడియాలో అఫీషియల్లో వచ్చింది. ప్రచారం లేకపోతే నిజం కూడా అబద్ధం అయిపోతుంది. అందుకే చంద్రబాబు లోకేష్ గారి మంచితనం కోసం నేను చెప్తున్నాను. కారణం తెలియదు కానీ కొంతమందికి ఇది నచ్చటం లేదు. ఇది నేను మాట్లాడాలా వద్దా? వీడి ఇంటెన్షన్ ఏంటండి? వీడి ఆలోచన ఏంటి మీకు అర్థమైందా? నేను చెప్తాను వినండి. ఎవరికో కొంతమందికి నచ్చట్లేదు అంటే దానికి అర్థం ఏంటి? ఈ janasena party వాళ్ళు ఈ రాజేష్ మహాసేనని ఎండగట్టారు, ఇబ్బంది పెడుతున్నారు, వీడికి వ్యతిరేకమైనటువంటి పోస్టులు పెడుతున్నారు. అందుకని వీడు జనసేన పార్టీకి వీడు వ్యతిరేకంగా మారిపోయాడు. Pawan Kalyan అన్న janasena party అన్న తీవ్రంగా వీడికి లోపల నుంచి ఒక పగ, ప్రతీకారం, కుట్ర, ఈర్ష్య, ద్వేషాన్ని వచ్చేస్తాం. అయితే ఆ ప్రక్రియలు వీడు పెట్టాడు. ఇప్పుడు నేను మీరు పొగుడుతుంటే కొంతమందికి నచ్చట్లేదు. ఆ కొంతమంది ఎవరంటే janasena party వాళ్ళు. మీరు దీన్ని జరగండి, నేను మిమ్మల్ని పొగడటం అంటే వాళ్ళకి నాకు ఇబ్బంది ఉంది, మీ ఇద్దరికి గొడవ పెడదాం. టీడీపీ నుంచి జనసేన పార్టీని వేరు చేస్తే, వాళ్ళిద్దరికి విరోధాలు పెడితే వీడు టీడీపీ పార్టీలో ఎదగచ్చు, వాళ్ళిద్దరు కొట్టుకు చచ్చిపోతారు, నేను రాజకీయంగా ఎదగచ్చు అని వీడి ప్లాన్. ఎందుకు ఇంత పెద్ద స్కెచ్ చేశాడు అంటే
మీ జనసేన దయాదాక్షిణ్యాల వల్ల ఎదగలేదు సార్ నేను. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకండి.
ఇది చూడండి, Pawan Kalyan దయా దాక్షిణ్యాల మీద వీడు ఎదగలేదంట, గుర్తుపెట్టుకోండి ఈ మాట. వీడిని జన సైనికులు కేవలం Pawan Kalyan అభిమానించే కొన్ని వాట్సాప్ గ్రూప్స్, కొన్ని ఫేస్బుక్ పేజీలు, అలాగే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ అభిమానులు కార్యకర్తలు కాదండి నేను పైకి తీసుకొచ్చింది. నిన్న మొన్నటి వరకు కూడా కోన్పిస్కా గొట్టంగా ఉండేటువంటి వీడిని పైకి తీసుకొచ్చి ఒక పెద్ద రాజకీయ నాయకుడిలాగా, పెద్ద వీడు వక్తలాగా, పెద్ద రాజకీయ పండితుడిలాగా చేసింది ఎవరండి? జన సైనికులు కాదండి, జనసేన కార్యకర్తలు కాదండి. వాళ్ళు అభిమానిస్తే ఎంతగా అభిమానిస్తారో వీడి జీవితంలో చూసి కూడా వీడికి అనేక రకాలుగా సపోర్ట్ చేసి, ఆర్థికంగా సపోర్ట్ చేసి, ఒక పెద్ద స్థాయిలో వీడిని నిలబెట్టి ఒక ప్రచారం కల్పించి, వీడు ఎక్కడికి వెళ్తే అక్కడికి పాపం ఆ స్థానికంగా ఉన్నటువంటి ఒక 10 మందో 15 మందో కార్యకర్తలు వెళ్ళి వీడికి మద్దతు ఇచ్చి వీడిని ఒక స్థాయికి తీసుకొచ్చింది జనసేన కార్యకర్తలు కాదండి. వీడు Pawan Kalyan గారిని పొగుడుతున్నాడు, అనుకూలంగా మాట్లాడుతున్నాడు అని ఒకే ఒక్క కారణంతో వీడిని అందలా నెక్కించాడు. కానీ విశ్వాసం ఉందండి వీడికి? Pawan Kalyan దయాదక్షిణ మీద, జనసేన దయాదక్షిణ మీద నేను ఎదగలేదని చెప్తున్నాడు. ఇంకో
Pawan Kalyan గారు అప్పుడే రాంగ్ రిపోర్ట్ ఏదో ఉంది రాజేష్ గురించి, అందుకే తీసుకోలేదు అంటున్నారు. మరి ఈ మాట నేను మాట అంటాను, మీరు ఏమనుకోకండి. Pawan Kalyan గారి గురించి 2019లోనే ప్రజలందరికీ రాంగ్ రిపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు అని అనాల్సి వస్తుంది.
అంటున్నాడండి, రాజేష్ మహాసేన గురించి Pawan Kalyan దగ్గర ఆల్రెడీ రాంగ్ రిపోర్ట్ ఉంది, అందుకే దూరం పెట్టారు అని అన్నాడు. అది యథార్థం, వాస్తవం. అది వీడి గురించి ముందే తెలిసినటువంటి Pawan Kalyan గారు వీడికి ఆ రోజు ఆఫీస్కి వచ్చి నేను పార్టీలో జాయిన్ అవుతున్నానని చెప్పి అడవిడి చేసి వెళ్తే Pawan Kalyan గారు కనీసం ఆఫీసులో కూడా లేరు. ఆ తర్వాత వీడు ఆఫీస్కి వచ్చాడని తెలిసాము, ఇలాంటి వాడు పక్కన ఉంటే నా కొంప కొల్లేరు అవుతుంది అని చెప్పి అతను అనుకోని ముందే గమనించి, ఎందుకంటే ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుసు వీడి నిజస్వరూపం ఏంటో, మొదటగా మోసం వస్తుంది. అందుకని వాళ్ళు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు, జనసేన పార్టీకి రాజేష్ మహాసేనకి సంబంధం లేదు, ఏదో అతని మీద దాడి జరిగింది, అతన్ని ఇబ్బంది పెడుతున్నారని ఒక సామాన్య వ్యక్తి రాష్ట్రంలో పౌరుడు ఇబ్బంది పెడితే నేను ఫోన్ చేస్తాను, అలాగే ఇతనికి కూడా చేసి మీరేం బాధపడకండి అని చెప్పాను, కానీ అంతకుమించి నాకు సంబంధం లేదు, పార్టీకి ఇతనికి మీరు నమ్మొద్దు అని చెప్పేసి ప్రకటన విడుదల చేస్తారు. అది కూడా మీరు చూసే ఉంటారు. అయితే వీడు ఏమంటున్నాడంటే, నా గురించి రాంగ్ రిపోర్ట్ ఉంది మీకు అంటున్నారు, అలాగైతే ప్రజల్లో కూడా జనసేన పార్టీకి రాంగ్ రిపోర్ట్ ఉందా, అందుకనే మిమ్మల్ని ఓడించారు 2019 ఎన్నికల్లో, జనసేన పార్టీకి ప్రజలకి తెలుసు అనమాట అని చెప్పి ఎటకారంగా వీడు janasena party గురించి Pawan Kalyan గురించి మాట్లాడుతున్నాడు. ఇదంతా మీరు వినాలి, ఆ తర్వాత మీకు అర్థమవుతుంది అసలు.
రాంగ్ రిపోర్ట్ల గురించి మనం మాట్లాడుకుంటాం. మనం ఏమి సాధించేశామని ఎదుటోడు గురించి ఎంత చులకనగా మాట్లాడుతున్నాం అని అడగాల్సి ఉంటుంది. మనం ఏమి సాధించకుండానే ఎదుటి కులాల్లో ఉన్న నాయకులను కూడా తొక్కి పారేద్దాం, వాళ్ళ బతుకు మనం ఇచ్చిన భిక్ష, ఈ స్థాయి జమీందారు కబుర్లు చెప్తూ ఉంటే అది మీకు ఎందుకు ఓటేయాలి?
చూసారా అహంకారం, ఎంత అహంకారంగా మాట్లాడుతున్నారు చూసారా. జమీందారు కౌర్లు అంట, జమీందారు కౌర్లు చెప్తున్నారు, మీకు ఎందుకు ఓటు వేయాలని అడగవలసి వస్తుందంట. వేరే కులాల్లో ఉన్న నాయకుల అంటే వీడి నాయకుడు అండి, కుల ప్రస్తావన తీసాడు ఎప్పుడైనా Pawan Kalyan? వీడు ఎంత అహంకారంగా మాట్లాడడానికి కారణం ఏంటి? వీడు ఎంత బుద్ధి తక్కువ. ఇది రీసెంట్ వీడియో అండి, పాత వీడియో కాదు సోదరులరా, పాత వీడియో కాదు, రీసెంట్ వీడియో, ఎలక్షన్లకు ముందు అంటే పోలింగ్కి ముందు మాట్లాడిన మాటలు. అయితే వీడి నిజస్వరూపం ఎంత దారుణంగా ఉంటుందో నేను గత వీడియోలో చెప్పా, మీరు వినలేదు. అయితే వీడంతలో వీడు చెప్పిన మాటే ఒకసారి వినండి.
మళ్ళీ ఇంకో సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని Pawan Kalyan తిట్టరని ఏంటి అనేది ఇప్పుడు మీరే చెప్పారు.
సార్ సార్
అలా చేస్తే తప్పు, ఒకసారి చేసిన దాన్ని ప్రాయశ్చిత్తం అయ్యామని చెప్పి చెప్తున్నారు.
కరెక్ట్ సార్.
అలాంటి సందర్భం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా? అలాంటి ఆలోచన
అలాంటి సందర్భం వస్తే నిజంగా నేను తప్పుడు మనిషినే సార్. వస్తే నిజంగా నేను తప్పుడు మనిషినే సార్. అప్పుడు
ఇతను ఒక యాంకర్, మహా న్యూస్ యాంకర్ అడుగుతున్నాడు, గతంలో చంద్రబాబుని Pawan Kalyan అమ్మనా బూతులు, ఇంట్లో వాళ్ళని కూడా పచ్చి బూతులు కూడా తిట్టారు కదా, ఇప్పుడు మారాను అని అంటున్నారు, మళ్ళీ గతంలో మళ్ళీ జరిగింది రిపీట్ అవుదని గ్యారంటీ ఏంటి, మీరు ఈ మాట మీదే నిజాయితీగా ఉండగలరా అంటే అప్పుడు నేను నిజంగానే తప్పుడు మనిషినండి అన్నాడు. ఏది టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత ఈ మాటలు జరిగింది. ఆ మాట మీద నిలబడ్డాడండి వీడు. వీళ్ళు నిజాయితీ ఉందండి. నేను ఆ వీడియోలో అందుకే చెప్పారు, రేపు పొద్దున Pawan Kalyan టీడీపీని కూడా వీడి అవకాశం దాటితే వీడికి మీరు ఉపయోగపడరని తెలిస్తే మిమ్మల్ని కూడా తిడతాడు అని చెప్పానా లేదా? అది నిజమైందా లేదా? వీడు Pawan Kalyan గారిని టీడీపీని తిడుతున్నాడు. అయితే ఇక్కడ ఇంకొక అంశం మీరు గుర్తించవలసిన విషయం ఏంటంటే, వీడు Pawan Kalyan కి జనసేన పార్టీకి ఒక వార్నింగ్ ఇచ్చాడండి. అది వాడు మహాసేన పేజ్లో పెట్టింది, ఒకసారి చదవండి. నువ్వు నా సీటు జోలికి వచ్చావు, ఎవరిని? Pawan Kalyan గారిని. సహించాను. నా పార్టీలో నా ఉనికి లేకుండా చేశావు, భరించాను. ఇప్పుడు నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, క్రిస్టియన్, ముస్లిం వర్గాలు నాశనం చేయాలని చూస్తున్నావు. ఇప్పుడు మాత్రం నీ సీటు జోలికి నేను వచ్చాను, లబోదిబోం అంటున్నావు అని ఎటకారంగా లవ్తూ ఒక సింబల్ పెట్టాడు. ఇటు సీటు జోలికి వచ్చాడంట, ఇటు పార్టీలో ఇటు ఉనికి జోలికి వచ్చాడంటే, ఇప్పుడు Christian, Muslim, SC, ST, BC వీళ్ళందరూ జోలికి వచ్చాడంటే ఇప్పుడు సహించారంటే. వీళ్ళందరూ వీళ్ళని అడిగారండి నాకు సపోర్ట్ చేయమని. ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరూ ఓట్లు వేయలేదండి Pawan Kalyan.
వీడేంటి వీళ్ళందరికీ ఒత్తాసు పలికినట్టుగా వీడికి వీడు పులిమేసుకుంటున్నాడేంటి? నక్కకి వాతలు పెడితే పులి అయిపోద్ది అన్నట్లుగా వీడేంటి బిల్డప్ ఏంటి వీడు ఇచ్చాడండి. నా మీద నెగిటివ్ కామెంట్లు పెట్టేవారు వేస్ట్. ఇంకా ఈ రకంగా వీడు పెట్టాడు, వార్నింగ్ ఇచ్చాడు. ఇంకెక్కడితో ఆగాడు అనుకుంటున్నారా? అయితే ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా, Pawan Kalyan ఇక పోటీకి దిగుతున్నాడు, ఇంకా ఆయనకి పొత్తులో సీట్లు భాగం, పొత్తులో సీట్లు ఖరారయ్యాయి అని తెలియగాని విధవ వేసినటువంటి గుంటన కేసాలు ఏంటో ఒకసారి చూడండి. Pawan Kalyan గారికి మా మద్దతు ఉపసంహరించుకుంటున్నాము. Pawan Kalyan గారితో పోలిస్తే మా వర్గాలకు జగన్ గారే బెటర్. ఏంటండి, Pawan Kalyan తో పోలుస్తుంటే వీళ్ళ వర్గాల కంట జగన్ గారే బెటర్ అంట. వీళ్ళ వర్గం ఏంటి? వీడొకడు కోన్పిస్కా గొట్టంగాడు ఒక వెధ ఉన్నాడని వర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వీళ్ళలాగే ఉంటారా? వీళ్ళలాగే ఉంటారండి? ఇలా అందరినీ వీడు చేసేటువంటి ఏదో పనులు మిగతా వర్గానికి, వాళ్ళ కులం వాళ్ళకి అందరికీ కూడా అంటగట్టేసి ఏదో మా కులానికి ప్రతినిధిని అంటే వీడు బిల్డప్, ఓవర్ యాక్షన్ తీరసుత్తి. అందులో వీడిని ఎవరు దేకరు కూడా దేకరు అసలు. వీడేదో ఒక కోన్పిస్కా గొట్టంగాడు. ఇంకా కేఏ పాల్ గారు చాలా బెటర్, అప్పుడప్పుడు కొంచెం బాగానే మాట్లాడతాడు వీడు. ఇంకా తిరం లేనటువంటి విధవ వీడు. వర్గం ప్రజలంట వీడంట Pawan Kalyan గారికి మద్దతు ఉపసంహరించుకుంటున్నామట. వీడేదో పోటుగాడు, మరి వీడు ఉపసంహరించుకుంటే లక్షల ఓట్లు తేడా వచ్చేస్తాయి. తింగర్నా జప్పాగాడు. అయితే కులం మతం పేరుతో అమాయకులపై దాడి చేసేవారు ఎవరైనా సరే వారికి వ్యతిరేకంగా పోరాడమని అంబేద్కర్ గారు చెప్పారంట. మరి నిన్నటి వరకు కూడా నువ్వు చేసిందేంట్రా? కుల రాజకీయాలు కదా, ఒక మతాన్ని తిట్టడం కాదా, ఒక కులాన్ని తిట్టడం కాదా? ఇప్పటికీ కూడా ఒక కులం కులం అని చెప్పి పదే పదే అరిసేటువంటి ఎదవ నువ్వు అంబేద్కర్ గారు ఒక సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్లే పోటుగాడువా? ఆయన చెప్పారని వీడు పాటిస్తున్నాడంట. ఎక్కడైనా మనం విన్నామా? అయితే వీడు తీసుకెళ్తాడంట. ఇంకొకటి, Pawan Kalyan గారి వల్ల జరిగే అనర్థాల్ని ప్రజలకు తెలియజేస్తాం, ఇప్పటికే చాలా సహించాం, జనసేన పోటీ చేసే అన్ని స్థానాల్లో ఓడిపోవడానికి రాజ్యాంగబద్ధంగా పనిచేస్తాం. ఇదండి కిందటిసారి పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో Pawan Kalyan జనసేనని ఓడించడానికి రాజకీయంగా ఉండేటువంటి రాజ్యాంగబద్ధంగా ఉండేటువంటి అన్ని ప్రయోగిస్తాడట. ఆయన ఓడిస్తారంట ఆయన. వీడు చేసినటువంటి శపథం ఈ బచ్చేగాడు, ఈ జప్పాగాడు. ఎరా సిగ్బిల్ రాజేష్, కొంచెం బుద్ధి ఉందని మాట్లాడడానికి నీకు ఆ అర్హత ఉందనుకుంటున్నావా? కామెడీ పీస్. ఇదంతా జరగక ముందు ఒక విషయం, అదేంటంటే ఎమ్మెల్యే సీటు తీసేసాం కదా పాపం, ఏదో కష్టపడుతున్నాడు మన గురించి, ఇంకా పోస్టులు పెడుతున్నాడు, ఏదో అరుస్తున్నాడు, మనకు కూడా ఒక మురిగే కుక్క కావాలి కదా అని చెప్పి పాపం చంద్రబాబు గారికి అనిపించిందో ఏమో, సరే ఆయన ఎందుకు బాధ పెట్టడం అని చెప్పి ఆయన్ని ఎమ్మెల్యే పదవి తీసేసిన తర్వాత వీడికి స్టార్ క్యాంపెయినర్గా టీడీపీ పార్టీలో బాధ్యత ఇచ్చారండి. వాడు పెట్టుకున్న పోస్ట్ ఏంటంటే, అది అఫీషియల్గా ఎక్కడ రాలేదు టీడీపీ దాంట్లో, వీడు పెట్టుకున్న పోస్ట్ ఏంటంటే స్టార్ క్యాంపెయినర్గా నేను సెలెక్ట్ చేశారు. దాదాపు 37 నియోజకవర్గాలు మాకు ఇచ్చారు, సమయం ఉన్నంత వరకు తిరుగుతామని చెప్పి బిల్డప్ ఇచ్చారు. వెనకాల ఎల్లో కలర్ జీప్ బోర్డు పెట్టుకుని. వీడికి ఈడే డబ్బాలంతా. సరే ఒకవేళ ఇచ్చారనుకుందామండి, చంద్రబాబు గారు మంచి చేసినట్టే కదా ఎదవకే, అప్పుడైనా ఈ నోటితోలతో ఆగాలి కదా, ఆగలే. వీడు బ్లాక్మెయిల్ రాజకీయాలంటే ఇయే.
వీడు ఏం చేశాడో తెలుసండి? రాష్ట్రంలో 50 సీట్లలో ముస్లిం సోదరులు పోటీ పడతారు, ఇది ఒక చరిత్ర అయ్యే ఛాన్స్ ఉంది. 50 మంది ముస్లిం సోదరులంట మనవాడు పోటీకి దింపుతాడంట. ఎవరి మీద? మేము కూటమికి రెబల్స్గా పోటీకి దిగుతున్నాము కాబట్టి కూటమి ఓటు చీలి వైఎస్ఆర్సీపీకి మేలు జరగవచ్చు. వీడంటే కూటమికి వ్యతిరేకంగా అంట 175 స్థానాల్లో కూడా పోటీ చేస్తాడట. అందులో 50 స్థానాలు ముస్లిం సోదరులకు ఇస్తాడంట. ఇది చరిత్ర అవుద్దంట. ఈడు ఈ జప్పాగాడు. ఇదంతా ఎవరికి? మళ్ళీ కూటమికి వ్యతిరేకంగా అంట. కూటమి రెబల్స్ అంటే వీళ్ళు. కూటమి జనసేన పార్టీకి, టీడీపీకి, బీజేపీకి రెబల్స్ అంటే వీళ్ళు. వీడికి వీడు అనేసుకుంటున్నాడు, ఊహించేసుకుంటున్నాడు. ఏం జరిగినా 175 స్థానాలకి మేము పోటీ చేయడానికి ప్రయత్నిస్తాం. మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలపండి. బ్లాక్మెయిల్ రాజకీయాలు వెధవీడు. ఇంత జరిగిన తర్వాత ఇంకా TDP party వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? ఇంక ఊరుకుంటారా? వీడు చేసేటువంటి వెధవేస్తాలు, స్థిరం లేకుండా మాట్లాడే మాటలు వీడి వల్ల పొత్తు అంటే వీడి ప్రధాన లక్ష్యం ఏంటంటే ఇటు జనసేన పార్టీకి టీడీపీకి మధ్యలో విరోధం, గ్యాప్ తీసుకురావాలి. Pawan Kalyan ని చంద్రబాబుని కలవనివ్వకూడదు, వాళ్ళిద్దరూ కలిస్తే నా రాజకీయ జీవితం నాశనం అయిపోద్ది అని వీడికి ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే ఒకవేళ జనసేన కలవపోయి ఉంటే, అలాగే మనం కనుక వీడి మీద వ్యతిరేకంగా వీడి నిజ స్వరూపం ప్రజలకి చెప్పకపోయి ఉంటే ఈ పార్టీకి టీడీపీలో ఎమ్మెల్యే అయిపోతుంది వీడు. ఎందుకంటే ఈ వెధవ గురించి కాదు, ఈ ఊపులో టీడీపీ ఏదో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు, పాపం చాలా మంది ఇబ్బంది పెట్టారు, రాష్ట్రం అభివృద్ధి చెందలేదని కొంతమంది వ్యతిరేకత ఉన్నారు కదా, వాళ్ళందరూ ఈడు మొహం కాదు, ఆ పెద్ద ఆయన మొహం చూసి వీడికి ఓట్లు వేసేవాళ్ళు. ఈ ఊపు, ఈ గాలి ఓటం అలా ఉంది. ఎందుకంటే జనసేన కూడా కలిసింది కదా, ఈ ఓట్లన్నీ వీడికి ఎమ్మెల్యే అయిపోతుంది. ఎమ్మెల్యే అయిపోతే పరిస్థితి ఏంటి? నెక్స్ట్ పరిస్థితి ఏంటి? ఒక వెధవని హిందూ ధర్మాన్ని తిట్టేవాడు, ఇలాంటి ఊసరు వెళ్ళేవాడు, ఒక కుట్రతో ఉండేవాడు, వీడు అడ్డమైన చండాలమైన రాజకీయాలు చేసేవాడు ఎమ్మెల్యే అయితే పి గన్నవరం ప్రజల పరిస్థితి ఏంటి చెప్పండి? ఏంటి ఇప్పుడు వీడు ఎమ్మెల్యే కాకపోయినా నోరు మూసుకొని ఉంటుంటే ఈసారి ఏం చేద్దాం తెలుసా? టీటీడీ దేవస్థానం చైర్మన్ పదవి ఇవ్వండి అని పోస్ట్ పెట్టుకునేవాడు. ఈ పాటికి డిమాండ్ చేసేవాడు తెలుసా? టీటీడీ చైర్మన్ పదవి నాకు కావాలి, రాజేష్ గారికి, రాజేష్ మహాశయానికి టీటీడీ చైర్మన్ కావాలి, ఎమ్మెల్యే టికెట్ తీసేసుకున్నారు కాబట్టి అని వీడు అయ్యేవాడు. ఇలా ఎన్నో రకాల ప్రమాదాలు వీడి నుంచి రాష్ట్రాన్ని కాపాడడం జరిగిందండి. కృష్ణధర్మ రక్షణకే సాధ్యమైంది. ఎవరు అవునన్నా కాదన్నా ఎక్కువ శాతం పోరాటం, ఎక్కువ శాతం దీని గురించి ప్రచారం మేము చేసాం. మేము చేసిన వీడియోలు, మేము చేసిన ప్రచారం, మేము చేసిన పోరాటం ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా ఎవరు చేయలేదని మాత్రం గర్వంగా చెప్పగలం. అయితే ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేశారు టీడీపీ వాళ్ళు, వీడు తగ్గట్లేదు, గుంట నక్కలా ఉన్నాడని చెప్పి Pawan Kalyan గారు అలా జనసేన నుండి ప్రెజర్ పెరుగుతుంది, టీడీపీని బీజేపీ నుంచి కూడా ప్రెజర్ పెరిగే వరకు వీళ్ళు ఏం చేశారంటే ఆ స్టార్ క్యాంపెయినర్గా ఏదైతే ఇచ్చారో అది కూడా ఊడబీకేశారు. డైరెక్ట్ మేము రాజేష్ మహాశయాన్ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి TDP party అఫీషియల్గా ఒక లెటర్ కూడా రిలీజ్ చేసింది.
నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, వీడు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని ప్రతిజ్ఞ చేసి ఏదైతే చేశామో అది మనం నెరవేర్చుకోగలిగాం. వీడి లేనటువంటి కూటమిని మనం గెలిపించుకోగలిగాం. వీడి పాత్ర కూడా కనీసం ఆ పార్టీలో కూడా లేకుండానే మనం చేయగలిగాం. అది రాజకీయ భవిష్యత్తు నాశనమైంది. ఎలా నాశనమైందంటే, వీడు జనసేనని అన్నట్టు ఎన్నిసార్లు మాట మార్చారు కాబట్టి janasena party వీడికి టిక్కెట్ కాదు కదా దగ్గరకు కూడా రానివ్వరు. ఇంకా ఇన్ని అమ్మనాభూతులు తిట్టి ఇంత వ్యతిరేకంగా ఉన్నప్పుడు అటు వైఎస్ఆర్సీపీ కూడా వీడిని రానివ్వరు. ఇంకా టీడీపీలో డైరెక్ట్ సస్పెండ్ చేసేసారు, ఆ విషయం తెలుసు. ఇంకా బీజేపీకి వెళ్ళే పరిస్థితి లేదు. ఇంకా రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు ఏంటి? ఏమీ లేవు. ఇంకా వీడి వీడు సొంతంగా పెట్టుకుంటాడా? అంత సీన్ లేదు. వీడి రాజకీయ భవిష్యత్తు ప్రస్తుతానికి మరో 10 సంవత్సరాలు మనం ఆపగలిగాం. వీడు మనసు మార్చుకొని పద్ధతిగా ఉండి ప్రజలకి సేవ చేయాలని నిజంగా కనుక వస్తే మనం ఖచ్చితంగా మద్దతు ఇస్తాం, వీడికి మరో అవకాశం కూడా ఇస్తాం. కానీ ఎదవ ఓసరి లేసాలు మాత్రం ఇది తగ్గించుకుంటే బెటర్. నేను Pawan Kalyan గారు చివరిలో Pawan Kalyan గారు వీడికి ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటంటే, వీడికి ఇచ్చినటువంటి భారీ ఆఫర్ ఏంటంటే, నీకు సీటు పోయింది పక్కన పెట్టు, నీ పీ గన్నవరం సీటు పోయింది, ఎందుకంటే నీకు సీటు రావడం బట్టి జనసేన పార్టీకి కూడా ఆ జిల్లాల్లో చాలా వ్యతిరేకత ఏర్పడుతుంది. నీ గురించి తెలుసు, నువ్వు ఆ స్థాయి అర్హుడు కాదు. కానీ నువ్వు పార్టీలో ఉండు, టీడీపీ పార్టీలో ఉండు, ఓ పద్ధతిగా మాట్లాడుకో, సంతోషంగా ఉండు. ఆ తర్వాత గెలిచిన తర్వాత ఏదైనా ఒక మంచి పదవి ఇద్దామని చెప్పి టీడీపీ పెద్దలు అలాగే జనసేన నుంచి కూడా మంచి సపోర్టే వచ్చింది వీడికి ఒకానొక సందర్భంలో. వీడు ఆనందపడ్డాడు కూడా. కానీ ఎప్పుడైతే ఆ జనసేనకి ఆ పి గన్నవరం సీటు వెళ్ళిందని తెలిసిందో అప్పటి నుంచి వీడి మనసులో ఒక కుట్ర, తీవ్రమైన వ్యతిరేకత భావం, వాళ్ళని జనసేన పార్టీని కానీ Pawan Kalyan కానీ చూస్తే తట్టుకోలేనటువంటి ఒక తీవ్రమైనటువంటి సైకోగా మారిపోయాడు. వాళ్ళు చెప్పిన మంచి మాటలు వినలేదు. ఆ తర్వాత స్టార్ క్యాంపెయినర్గా ఇచ్చినప్పుడు కూడా, పొత్తులో ఉన్నప్పటికీ ఇచ్చినప్పటికీ కూడా అటు జనసేన అభ్యర్థులకి అలాగే అందరికీ కూడా చేయాల్సి వస్తుంది కదా, అప్పుడు కూడా Pawan Kalyan గారు వీడికి మద్దతు ఇచ్చారు. సరే పోనీ ఏం కాదులే, కొంచెం స్టార్ క్యాంపెయినర్ చేయనివ్వండి, ఏదో ఎమ్మెల్యే పోయింది కదా, తర్వాత చూద్దాం, ఇప్పటికే బాధపడి ఉంటాడని వీళ్ళు లైట్ తీసుకొని మంచి అవకాశం ఇచ్చారండి. అయినా కూడా ఇటు పోగొట్టుకుని మళ్ళీ మళ్ళీ వ్యతిరేకంగా బ్లాక్మెయిల్ రాజకీయాలు, అడ్డమైన పోస్టులు, తాగేసి ఒక మాట, తాక్కుంటూ ఒక మాట, పొద్దున్న ఒక మాట, సాయంత్రం ఒక మాట చెప్తే బాబు దీనివల్ల చాలా రిస్క్ అయిపోతాం. ఇప్పుడు జగన్ మీద ఏదైతే వ్యతిరేకత ఏర్పడిందో ఆ వ్యతిరేకత మన మీద కూడా తీసుకొస్తాడు. మనకున్నటువంటి 10-15% ఓటు బ్యాంక్ అయినా పోయిందంటే దోలు తీరిపోద్ది. ముఖ్యంగా రెండు గోదావరి జిల్లాల్లో ఓటు అనేది మనకు చాలా అవసరం, అక్కడ స్థానాలు అవసరం, అక్కడ పోగొట్టుకుంటే ఇబ్బంది అవుతుందని చెప్పి వీడిని తీసి పక్కన పడేశారు. ఒక మంచి గిఫ్ట్ ఇచ్చిన, మంచి అవకాశం జనసేన నుంచి ఇచ్చినా వీడు వినియోగించుకోలేకపోయాడు. దాని ఫలితంగా వీడు మరీ దారుణంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ జోకర్గా మారిపోయాడు. వీడిని చూస్తే అందరికీ నవ్వు వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు జనసేన వాళ్ళని ఎత్తారు, నేను జనసేన సపోర్ట్తో నేను నెగలేదు అన్నాడు కదా, అది పచ్చి అబద్ధం, నేనే దానికి సాక్ష్యం.
సుమారు 12-13 ఛానల్స్ వీళ్ళు పైకి తీసుకొచ్చిన యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళందరూ కూడా జనసేన కార్యకర్తలు, జనసేన సపోర్టర్స్. ఆ స్థాయికి వచ్చిన తర్వాత ఇది టీడీపీకి ఎప్పుడైతే వెళ్ళాడో ఈ టీడీపీ వాళ్ళు కూడా మోసపోయారు. ఇంకా వీడు ఫాలో అయ్యేమో అనుకున్నారు. తీరా చూస్తే జనసేన వాళ్ళు వీడికి సపోర్ట్ చేసి పైకి తీసుకొచ్చారని వాళ్ళకి కొంచెం లేట్గా అర్థమైంది. ఏదో ఛానల్స్లో వస్తుంది కదా, మాటలు ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి కదా అని అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళు టీడీపీ తరపున మాట్లాడినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే టీడీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఏదైతే టీం ఉందో, టీడీపీ అభిమానులు, అలాగే చంద్రబాబు అభిమానులు, లోకేష్ క్రియేట్ చేసినటువంటి social media network, IT cell, ఇదంతా కూడా వీడిని హైప్ తీసుకొచ్చినాయి. అలాగే టీడీపీకి సంబంధించినటువంటి ఛానల్స్ కూడా వీడిని ప్రమోట్ చేసే ప్రయత్నం చేసినాయి, సపరేట్గా ఇంటర్వ్యూలు కూడా చేసినాయి. అయితే ఈ స్థాయికి రెండో స్థాయికి, అంటే ఒక స్థాయి తీసుకొస్తే రెండో స్థాయికి టీడీపీ తీసుకొచ్చి పెట్టింది. దాంతో వీడి గర్వానికి లోనైపోయాడు, విపరీతమైన ఒక అహంకారానికి లోనైపోయి నేను ఇక సీఎం అభ్యర్థిని అనే స్థాయికి వీడి అహంకారానికి లోనైపోవడం ద్వారానే వీడి పతనం మొదలైందని మనం చెప్పచ్చు. గతంలో వీడు చేసినటువంటి వ్యాఖ్యలు కేవలం 20% మాత్రమే అనుకుంటే వీడి నిజస్వరూపం, అంకితభావం లేకపోవడం, ఊసర వీడి చేష్టలు, స్థిరత్వం లేకపోవడం, ఒక జోకర్లా మారిపోవడం, ముఖ్యంగా వీడు చేసినటువంటి బ్లాక్మెయిల్ వల్ల వీడి రాజకీయ భవిష్యత్తు నాశనమైంది. ఇప్పటికి కూడా ఇది తగ్గట్లా, వీడు ఓవర్ యాక్షన్ చేస్తూనే ఉన్నాడు. నేను మళ్ళీ రేపు ఒక మంచి వీడు చేసినటువంటి కామెడీ, ఎంత కామెడీ అంటే బీభత్సమైన కామెడీ చేసాడు. ఆ కామెడీ ఏంటనేది మీకు వీడియో రూపాన్ని తెలియపరుస్తా. ఎందుకు ఇదంతా ఇప్పుడు చెప్పాల్సి వస్తుందంటే, వీడు గెలిచి ఉంటే చాలా ప్రమాదం జరిగేది. మీరు ఊహించుకోండి, రాష్ట్రంలో ఏదైనా ఒక బాధ్యతలో వీడు ఉంటుంటే హిందూ సమాజంలో వీడి చేత తిట్లు తినే వాళ్ళందరూ కూడా భరిద్దురా, ఎంత మనోవేదనకు గురవుతురో ఒకసారి ఆలోచించండి. దానికోసమే ఆ రోజు నేను ఆ పోరాటం చేశాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. స్వస్తి. ఎప్పుడూ కృష్ణ ధర్మరక్షణ కానీ కృష్ణ ధర్మరక్షణ కార్యకర్తల్ని కానీ ఎవడైనా తక్కువ అంచనా వేసి మిమ్మల్ని అవమానపరచాలనో లేక ధర్మాన్ని దేశాన్ని తిట్టి ఏదో కుల రాజకీయాలు చేద్దామని చెప్పేసి అహంకారంతో రెచ్చిపోతేనో మా దెబ్బ ఎలా ఉంటుందో మీకు చిన్న ఉదాహరణ మాత్రమే చూపించాను. స్వస్తి.